Astro syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. సమస్త సన్మంగళాని భవంతు. ఆరోగ్యంతో బాధపడుతున్నారా? రేపు మనకి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన వచ్చేటువంటి mauni amavasya రోజు మీరు తప్పనిసరిగా మీ ఇంట్లో ఒక చిన్న పని చేయండి. మీ ఇంట్లో సమస్తమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్య లాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఏమీ లేదండి, ఇంట్లో బొగ్గులు చేసి, అంటే నిప్పులు, ఇంట్లో నిప్పులు చేసి ఆ నిప్పుల మీద సాంబ్రాణి మరియు తెల్ల ఆవాలు ఈ రెండింటినీ కలిపి ఇంటి మొత్తానికి మీరు పొగ చూపు చూపండి. ప్రతి మూలల్లో కూడా సాంబ్రాణి తెల్ల ఆవాల పొగని ఎప్పుడు ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు mauni amavasya రోజు ఈ పని చేయండి. వ్యాపార స్థలంలో, ఇంట్లో చేయండి. అనుకూలవంతమైనటువంటి శుభయోగం ఉంటుంది. సమస్తమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడే అదృష్టయోగాలు ఉంటాయి. నా మాట వినండి. శుభమస్తు. నమస్కారం.